అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నమస్తే, welcome to Vishwarahasyam. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక Vishwarahasyam. ప్రాణికోటికి జీవనాధారమైన భూమి వేగంగా వేడెక్కుతోంది. గ్లోబల్ వార్మింగ్ ఆందోళనకర స్థాయిలో పెరుగుతోందని ఐక్యరాజ్య సమితి నివేదిక పేర్కొంది. మానవ అనుచిత ప్రవర్తన వాతావరణ సంక్షోభాన్ని సృష్టిస్తోంది, పర్యావరణంలో పెను మార్పులు తీసుకొస్తోందని ఆందోళన వ్యక్తం చేసింది. ఇది పారిశ్రామికీకరణ ముందు కాలంతో పోలిస్తే అధికంగా ఉందని తేలింది. ఇదిలానే కొనసాగితే ప్రపంచ మానవాళి మనుగడకు ముప్పు తప్పదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇదే కాదు, ఈ గ్లోబల్ వార్మింగ్ తోడు ఈ శతాబ్దం అగ్నిపర్వతాల శతాబ్దం కాబోతోందనే సిద్ధాంతాలు తెర మీదకొస్తున్నాయి. ఈ థియరీని పరిశీలిస్తే the fiery earth సినిమాను లైవ్లో చూసే పరిస్థితి తప్పేటట్టు లేదంటున్నారు శాస్త్రవేత్తలు. నేటి విశ్వరహస్యంలో మండుతున్న భూగోళం, the fiery earth అంశంపై పరిశీలిద్దాం. భూతాపాన్ని 1.5 డిగ్రీల సెల్సియస్కు పరిమితం చేయాలనే లక్ష్యాన్ని ప్రపంచ దేశాలు నిర్ణయించుకున్నాయి. అనేకేళ్లుగా మండుతున్న భూగోళం లెక్కల ఆధారంగా ఇది నిర్దేశించారని శాస్త్రవేత్తలు తెలిపారు. కర్బన్ ఉద్గారాలను నియంత్రించడం ద్వారా ఆ పరిమితిని 2029లోనే చేరుకోవచ్చని అంతకు ముందు అనేక పరిశోధనలు పేర్కొన్నాయి. గ్లోబల్ వార్మింగ్ను నివారించడానికి కర్బన ఉద్గారాలను తగ్గించాలని ప్రపంచ దేశాలు లక్ష్యాలను నిర్దేశించుకోవాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. భూతాపాన్ని కట్టడి చేయకపోతే సముద్ర మట్టాలు అనూహ్యంగా పెరిగి భారత్, బంగ్లాదేశ్, చైనా, నెదర్లాండ్స్ వంటి తీర ప్రాంత దేశాలకు ప్రమాదం పొంచి ఉందని హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా యాక్టివ్గా ఉన్న అగ్నిపర్వతాలు ఈ శతాబ్దంలో పేలడానికి సిద్ధంగా ఉన్నాయి. మనిషి తనని తాను రక్షించుకోలేని ప్రమాదంలో పడ్డాడా? భూమి గోళాన్ని ప్రమాదంలోకి నెట్టాడా? అసలు భూమిపై ఏం జరుగుతోంది?
మారణ హోమానికి సిద్ధమవుతున్న భూగోళం, దేశాలను మింగడానికి రెడీ అవుతున్న సముద్రాలు, మానవ తప్పిదాలతో సెగలై రగులుతున్న భూమి, మరోవైపు నాలుకలు చాస్తున్న అగ్ని పర్వతాలు, మంటల కొలిమిగా మారుతున్న అవని తలం. నేల తల్లిని మంటల్లోకి నెట్టిన పాపం ఎవరిది? The fiery earth. Weather change, వాతావరణ మార్పు అనేది ఒక చిన్న పదమే, కానీ ఇది మానవాళి ఉనికిని సమూలంగా తుడిచిపెట్టేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా వాతావరణ పరిస్థితులలో మార్పులను ఎప్పటికప్పుడు గమనించి శాస్త్రవేత్తలు ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నా ప్రభుత్వాలలో ఎలాంటి చలనం కనిపించటం లేదు. గతంలో అయితే భూమి తన కక్షలో మార్పుల వలన కానీ, అగ్నిపర్వత విస్ఫోటనాలు వంటి సహజ సంఘటనల వల్ల ఉష్ణోగ్రతల్లో మార్పులకు గురయ్యేది. కానీ 19వ శతాబ్దం నుండి పారిశ్రామికీకరణ నేపథ్యంలో మానవ కార్యకలాపాల వలన తీవ్రమైన వాతావరణ మార్పులు చోటు చేసుకున్నాయి. గత దశాబ్ద కాలంగా వాతావరణంలో మార్పులు తీవ్ర పరిణామాలకు దారితీస్తున్నాయి. ప్రపంచంలోని ప్రతి చోట మానవ జీవితానికి క్రమంగా మరింత హానికరంగా మారాయని 2022లో యునైటెడ్ నేషన్స్ స్పష్టం చేసింది. గ్లోబల్ వార్మింగ్ ద్వారా వాతావరణంలోకి విడుదలయ్యే వాయు ఉద్గారాల ప్రభావమేనని తేల్చి చెప్పింది. ఇది 20వ శతాబ్దం రెండో భాగంలో మరింత ఎక్కువైంది. భూమిపై పెరిగిన ఉపరితల ఉష్ణోగ్రతలకు కారణాలను తెలుసుకునేందుకు నాసా విశేష కృషి చేసింది. NASA global warming versus climate చేంజ్కి సంబంధించి 2008 నాటి పరిశోధనలో ఏముందో తెలుసుకుంటే గుండె గుభేలుమంటుంది. అయినా ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నాయి. వాయు ఉద్గారాలను తగ్గించే దిశగా ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఎలాంటి ప్రణాళికలు చేపట్టడం లేదు. డొమినో ప్రభావం వలన భూమిపై ఉపరితల ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అధిక ఉష్ణోగ్రతల వలన హిమాలయ పర్వతాలు కరిగి సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. దీంతో భూమి తన భౌగోళిక స్వరూపాన్ని కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. అంతేకాదు, కుండపోత వర్షాలు, కరువు కాటకాలు మానవాళిని చుట్టుముడతాయి. ప్రపంచ ఉనికికే ప్రమాదకర ఘంటికలను మోగిస్తాయి. ఇప్పటికే అనేక దేశాలు నీటిరహిత ప్రాంతాలను చవిచూస్తున్నాయి. దీంతో అనేక చోట్ల సామూహిక వలసలు, ఆకలి కేకలతో మరణాలు సంభవించే సామాజిక పరిణామాలను కూడా తీసుకువస్తాయని స్పష్టం చేసింది. అయినా ప్రపంచ దేశాల్లో ఎలాంటి చలనం కనిపించటం లేదు. ఈ నేపథ్యంలో గ్లోబల్ వార్మింగ్ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనని సామాన్యులు భయానికి గురవుతున్నారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు మానవ కార్యకలాపాలు, వాతావరణ మార్పుల మధ్య వస్తున్న వ్యత్యాసాలను పరిశోధించారు. ప్రపంచంలో వినాశకరమైన సహజ సంఘటనలు మరింత తరచుగా జరగడంతో అంతర్జాతీయ విధాన రూపకర్తలు చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. 80వ దశకంలో వాతావరణంపై మొదటి అంతర్జాతీయ సంస్థలను స్థాపించారు. 1988లో విధాన రూపకర్తలకు వాతావరణ మార్పులపై శాస్త్రీయ అంచనాలను అందించే ఉద్దేశంతో ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం ద్వారా ప్రపంచ వాతావరణ సంస్థచే అంతర్జాతీయ వాతావరణ మార్పుపై ప్యానెల్ను రూపొందించింది. 1992లో 165 దేశాలు రియో డి జనీరోలో వాతావరణ మార్పుపై ఐక్యరాజ్యసమితి ఫ్రేమ్ వర్క్ కన్వెన్షన్పై సంతకం చేశాయి. 3 సంవత్సరాల తరువాత 1995లో కన్వెన్షన్ అమలును సమీక్షించడానికి జర్మనీలోని బాన్లో మొదటి సమావేశం జరిగింది.
ప్రపంచ దేశాల్లో ప్రధాన నగరాలైన Cairo, Lagos, Maputo, Bangkok, Dhaka, Jakarta, Mumbai, Shanghai, Copenhagen, London, Los Angeles, New York, Buenos Aires, Santiago వంటి అతిపెద్ద సిటీలకు ముప్పు వాటిల్లనుంది. ఈ పరిస్థితులను నియంత్రించడానికి గ్రీన్ హౌస్ వాయువులు, కర్బన ఉద్గారాలను 2035 నాటికి 60% తగ్గించాలని పర్యావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. కానీ ఇది ఆచరణలో సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. ఈ ప్రమాదాల వెంటే మరో డేంజర్ మానవాళిని చుట్టేయడానికి సిద్ధంగా ఉంది. దీని నుంచి బయటపడేది ఎలా?
ప్రపంచ ఉద్గారాలను పరిమితం చేయడానికి, ఉష్ణోగ్రత పెరుగుదలను అదుపు చేయడానికి ఐపీసీసీ సూచనలను అనుసరించి 195 దేశాలు పారిస్ ఒప్పందంపై 2015లో సంతకం చేశాయి. అయినా వినాశకరమైన సహజ సంఘటనల పట్ల ఇప్పటివరకు తీసుకున్న చర్యలు ఏమీ లేవనే చెప్పాలి. వాతావరణ మార్పులతో హానికరమైన ప్రభావాలను ఏ దేశం కూడా నిరోధించడం లేదు. అధిక ఆదాయ దేశాల కంటే తక్కువ మధ్య ఆదాయ దేశాలు పర్యావరణం పట్ల నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తున్నాయి. United States, China, European Union వంటి అధిక కాలుష్య దేశాలు గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాల వల్ల కలిగే ప్రభావాలను పారిశ్రామికేతర దేశాల కంటే మృదువైనవి. జర్మన్ వాచ్ అభివృద్ధి చేసిన క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ వాతావరణ మార్పు పర్యవసనాల వల్ల ఎక్కువగా ప్రభావితమైన దేశాలను ర్యాంక్ చేసింది. వాటిలో దక్షిణ అమెరికా, ఆఫ్రికన్ దేశాలతో పాటు దక్షిణ ఆగ్నేయాసియా దేశాలు ర్యాంకింగ్లో ఆధిపత్యం చలాయిస్తున్నాయి. 2000 నుండి 2019 వరకు ఎక్కువగా ప్రభావితమైన దేశాలు బంగ్లాదేశ్, పాకిస్తాన్ వరుసగా 7, 8వ ర్యాంకులో ఉన్నాయి. అయితే 2019 సంవత్సరంలో భారతదేశం 7వ స్థానంలోకి చేరింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారతదేశాల్లో వచ్చే వాతావరణ మార్పుల వల్ల సంభవించే ప్రధాన సహజ సంఘటనలపై దృష్టి పెడుతున్నాయా అనేది ప్రశ్నగానే మిగిలింది. ఈ దేశాలు ఉద్గారాలను చైనా, యుఎస్, యూరోపియన్ యూనియన్తో పోల్చి చూసుకుంటున్నాయి. దక్షిణాసియా దేశాల్లో వాతావరణ మార్పులకు సంబంధించిన విషాద సంఘటనలు, ప్రాథమికంగా బాధితులు ఎలా ఉన్నారో కూడా డేటా స్పష్టం చేస్తుంది. అయినప్పటికీ వారు ఉద్గారాలను నిరోధించడానికి అతి తక్కువగానే దోహదపడుతున్నారు. చివరకు తక్షణ ఉపశమనం అనుసరణ చర్యల కోసం సిఫారసులు చేసి చేతులు దులుపుకుంటున్నారు. మొత్తంగా పరిశీలిస్తే ప్రపంచం క్లైమేట్ రిస్క్ను అంతకంతకు పెంచుకుంటూ పోతుంది. ఇదిలా ఉంటే ఈ శతాబ్దంలో భూమిని అగ్నిపర్వతాలు ప్రమాద గంటికల్లోకి నెట్టి మృత్యుక్షేత్రంలో శవాలను పలకరించడానికి సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే volcanoes యాక్టివ్ మోడ్లో ఉన్నాయని సిగ్నల్స్ ఇస్తున్నాయి. వీటిని అదుపు చేసే శక్తి సామర్థ్యాలు సైన్స్కు లేకపోవడం వలన మానవ నాగరికతను మరో శతాబ్దం వెనక్కి నెట్టే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ప్రపంచ దేశాల్లో మొత్తం 15 అతిపెద్ద నగరాలు సముద్ర ముంపుకు గురికానున్నాయి. కానీ ఇండోనేషియా మాత్రమే జకార్తాకు జరగబోయే ప్రమాదాన్ని గుర్తించి అతిపెద్ద అటవీ ప్రాంతమైన నుసాంతారాలో క్యాపిటల్ సిటీని నిర్మించుకుంటోంది. ఈ మాత్రం తెలివి మిగతా దేశాలకు లేకపోవడం శోచనీయం. ఇదిలా ఉంటే అగ్రదేశాలు గ్లోబల్ వార్మింగ్ వలన ఊహించినంత ప్రమాదం ఉండదని ముసుగుదన్ని నిద్రిస్తున్నాయి.
2 శతాబ్దాల క్రితం జరిగిన ఒక అగ్నిపర్వతం పేలుడు ప్రపంచాన్ని చుట్టేసింది. 2 ఏళ్ల పాటు సూర్యరశ్మి భూమిని తాకకుండా చేసింది. వ్యవసాయ రంగం తీవ్రంగా నష్టపోయింది. ప్రపంచమంతా వ్యాధిగ్రస్తమై శోకించింది. ఎక్కడ చూసినా ఆకలి కేకలు. ప్రజలు దుర్భర జీవితాలను అనుభవించారు. ఆ అనుభవాలు మళ్ళీ ఈ శతాబ్దం రుచి చూడనుందా అంటే అవునని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఒకవైపు గ్లోబల్ వార్మింగ్ పగ, మరోవైపు పేలడానికి సిద్ధంగా ఉన్న వోల్కనో సెగ. ఈ రెండు విధ్వంస శక్తులు భూమిని మండే కొలిమిని చేస్తున్నాయి. ఈ ప్రమాదాల నుండి బయటపడేదెలా?
1815లో భూమిపై ప్రపంచం ఊహించని ఉపద్రవం మానవ లోకాన్నే చుట్టేసింది. ఆ ఏడాది జీవకోటికి మృత్యు ఘంటానాదాలు మిన్నంటాయి. అదే ఇండోనేషియా తాంబోరాన్ అగ్నిపర్వతం సృష్టించిన బీభత్సం. ఎక్కడో అగ్నిపర్వతం పేలితే దానికి ప్రపంచ దేశాలకు సంబంధం ఏంటనుకుంటే మీరు నిజంగా తప్పులో కాలేసినట్టే. ఎందుకంటే మన సోలార్ సిస్టంలో ఏ ప్లానెట్పై ఏ మార్పు సంభవించినా భూమిపై తప్పకుండా ఆ ప్రభావం పడుతుంది. అదేవిధంగా భూమిపై ఏర్పడే volcanoes eruption కూడా భూ వాతావరణంలో అనేక మార్పులకు కారణమవుతుంది. volcanoes eruption పట్ల నిర్లక్ష్యం వహిస్తే అది జీవకోటిని అంతే నిర్లక్ష్యం చేస్తుంది. ప్రపంచ విజ్ఞానం గ్లోబల్ వార్మింగ్తో అతలాకుతలమవుతుంటే మరోవైపు ప్రకృతి పగపడితే మనిషి అంతిమ యాత్ర స్వయంకృతమే అవుతుంది. మరి దీని నుంచి బయటపడేదెలా? అసలు అగ్నిపర్వతాల విస్ఫోటనాలను ముందుగా గుర్తించే వీలుంటుందా? తంబోరా అగ్నిపర్వతం పేలడంతో సుంబావా ద్వీపంతో పాటు పొరుగున ఉన్న లాంబాక్లో దాదాపు 90,000 మంది చనిపోయారు. ఈ విస్ఫోటనం ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో అనూహ్యమైన పెను మార్పులు చోటు చేసుకున్నాయి. ఇది కాల ప్రవాహంలోని ఋతు మార్పు తరంగాలను ప్రభావితం చేసింది. ఈ వోల్కనో విస్ఫోటనం సంవత్సరాల పాటు కొనసాగింది. అంతేకాదు, ప్రపంచంలో మిలియన్స్ ప్రజలను ప్రభావితం చేసింది. ఉత్తర అర్ధగోళమంతా 1 డిగ్రీ సెల్సియస్కు చేరి వాతావరణం పూర్తిగా చల్లబడింది. ఆ తరువాత సంవత్సరం వేసవికాలం అనేదే రాలేదు. దీంతో క్లైమేట్ సైక్లింగ్ చేంజ్ అయింది. అంటే కాల నియమాన్ని అనుసరించి వచ్చే ఋతువుల్లో క్రమరాహిత్యానికి స్థానం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఉత్తర అమెరికా, ఐరోపా అంతటా 1817 వరకు అంటే 2 ఏళ్ల పాటు అసాధారణంగా చల్లని వాతావరణం కొనసాగింది. దీని ఫలితంగా పంటల దిగుబడి పూర్తిగా తగ్గిపోయింది. ధాన్యం ధరలు రెట్టింపయ్యాయి. ఫ్రాన్స్, యునైటెడ్ కింగ్డమ్ వంటి దేశాలలో సామాజిక అశాంతికి దారితీసింది. యునైటెడ్ స్టేట్స్ను మొదటిసారిగా ఆర్థిక మాంద్యంలోకి నెట్టింది. సమశీతోష్ణ మండలమైన మన దేశంలో అస్థిర వాతావరణం ఏర్పడింది. ఆ కాలంలోనే దేశవ్యాప్తంగా కలరా వ్యాప్తి చెందింది. ఇది 1817లో ప్రపంచ మహమ్మారిగా వ్యాపించింది. తంబోరా విస్ఫోటనం అలల ప్రభావాల ఫలితంగా బహుశా 10 లక్షల మందికి పైగా మరణాలు సంభవించాయి. అప్పటి ప్రపంచ జనాభా నిష్పత్తితో పోల్చుకుంటే అది మామూలు నష్టం కాదు. ఆ కాలంలోనే ప్రపంచ మానవాళి అభద్రతా భావంలో పడింది. దీంతో వ్యవస్థ మరొక టర్న్ తీసుకుంది. శాస్త్రీయ దృక్పథం లోపించిన సమాజం ఎప్పటికీ అజ్ఞానంలో మగ్గిపోతుంది.
తాంబోరా దెబ్బతో ప్రపంచ చరిత్ర కొంతకాలం చీకటి కమ్ముకుంది. ఆ ప్రమాదాల అనుభవాల నుండి మానవ ప్రపంచం మెల్లగా తేరుకుంది. అప్పటి నుంచి 200 ఏళ్లకు పైగా అగ్నిపర్వత విస్ఫోటనాల బారిన పడకుండా ప్రపంచం ఊపిరి పీల్చుకుంది. అయితే ఇలాంటి విపత్తు మళ్ళీ ఎప్పుడు వస్తుందనేది ఇక్కడ ప్రశ్న కాదు. గత 60,000 సంవత్సరాల్లో volcanoes జియోలాజికల్ ఎవిడెన్స్ ప్రకారం చూసి అగ్నిపర్వత నిక్షేపాల నమూనాలను పరిశీలిస్తే, భౌగోళిక ఆధారాలను గమనిస్తే ఈ శతాబ్దంలో మళ్లీ భారీ అగ్నిపర్వత విస్ఫోటనాల బారిన పడే ఛాన్స్ ఉందని పరిశోధకులు, శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఇది 1 in 6 probability ఉందనే లెక్కలతో సహా శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు.
వచ్చే 5 ఏళ్లలో ఇదే గనుక జరిగితే ప్రపంచ దేశాల ఖర్చులు భారీగా పెరుగుతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని చూస్తే ఇన్సూరెన్స్, రీఇన్సూరెన్స్ మార్కెట్లో ఉన్న లాయిడ్స్ ఆఫ్ లండన్ కంపెనీ ప్రపంచాన్ని హెచ్చరిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన వాతావరణం, తగ్గే పంటల దిగుబడి, ఆహార అస్థిరత కారణంగా ప్రజలపై ఆర్థిక ప్రభావాలు పెను భారాన్ని మోపుతాయి. దీంతో మొదటి ఏడాది ప్రపంచవ్యాప్తంగా $3.6 ట్రిలియన్ ఆర్థిక భారం పడుతుంది. మరుసటి ఏడాదిలో $1.2 ట్రిలియన్ ఖర్చు ఏర్పడుతుందని అంచనా వేసింది Lloyd of London company. Volcanoes eruption ఏర్పడినప్పుడు సల్ఫర్ డయాక్సైడ్ విడుదలవుతుంది. భూమిపై ఉన్న 3 వాతావరణ స్థానాల్లో ఒకటైన స్ట్రాటో ఆవరణలోకి ఈ సల్ఫర్ డయాక్సైడ్ చేరుతుంది. ఇదిలా ఉంటే స్ట్రాటో ఆవరణలోకి చేరిన సల్ఫర్ డయాక్సైడ్ సల్ఫేట్ ఏరోసోల్గా మారుతుంది. దీంతో భూమిపైకి నేరుగా వచ్చే సూర్యకిరణాలకు ఇది అడ్డుపడి వికిరణం చెందుతుంది. ఈ ప్రభావంతో భూమిపైకి సూర్యరశ్మి చేరుకోవడం కష్టమవుతుంది. దీంతో వాతావరణం పూర్తిగా శీతలీకరణం అవుతుంది. జీవన శైలిలో తీవ్రమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రకృతిలో ఏర్పడిన మార్పుల కారణంగా వ్యవసాయం దెబ్బతింటుంది. ఇది మార్కెట్పై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ప్రజల కొనుగోలు శక్తి లేక ఆకలితో అలమటించి మృత్యువాత పడే ప్రమాదం కూడా పొంచుంది.
ఈ అనిశ్చిత స్థితి నుండి ప్రపంచం బయటపడాలంటే అగ్నిపర్వత విస్ఫోటనాలకు సంబంధించి రికార్డులను, ఆనాటి వాతావరణ పరిస్థితులను పరిశీలించాలి. రెండోది, ఇప్పటికే ఉన్న గ్లోబల్ వార్మింగ్పై ఇది ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందనేది పరిశోధించాలి. మూడోది, ఈ విపత్తు నుండి బయటపడ్డానికి శాస్త్రవేత్తలు, విశ్లేషకులు, విధాన రూపకర్తల సమన్వయంతో ఆహార భద్రతకు చర్యలు తీసుకోవాలి. అలాగే volcanoes eruption ప్రభావ తీవ్రతను తగ్గించుకోవడానికి వ్యూహాలను ఏర్పాటు చేసుకోవాలి. ఈ అంశాలపై ముందుగానే మేల్కోకపోతే ప్రపంచం తీవ్ర నష్టాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిందేనంటున్నారు శాస్త్రవేత్తలు.
చారిత్రాత్మకంగా అగ్నిపర్వతాలు వాతావరణంలోకి సల్ఫర్ని ఎంత ఇంజెక్ట్ చేశాయో, దాని శీతలీకరణ ప్రభావాలు ఏమిటో అంచనా వేయడానికి పరిశోధకులకు ఇప్పటికీ తగిన ఆధారాలు లేవు. ఫిలిప్పీన్స్లోని మౌంట్ పినాటుబో 1991 అగ్నిపర్వతాల విస్ఫోటనం వలన పుట్టిన సల్ఫేట్ ఉద్గారాలను ఉపగ్రహాలు ట్రాక్ చేశాయి. అయితే అంతకుముందు విస్ఫోటనాలు సంభవించిన వాటిని అంటార్కిటికా, గ్రీన్లాండ్లోని మంచుకోర్ నమూనాల్లో నిక్షేపాల ఆధారంగా పునర్నిర్మించాలి. పెద్ద విస్ఫోటనాల నుండి మాత్రమే జాడలు స్పష్టంగా కనిపిస్తాయి. స్ట్రాటో ఆవరణకు ఎంత చేరుకుందో అంచనా వేయడానికి నమూనాలు ఉపయోగపడతాయి. కానీ ఏరోసోల్ రేణువులు స్ట్రాటో ఆవరణలో ఎంత మేరకు ఇంజెక్ట్ అయ్యాయో తప్పనిసరిగా అంచనా వేయాల్సిందే.
ఇండోనేషియా అగ్నిపర్వతమైన తంబోరా విపత్తు పీనాటూబో కంటే 10 రెట్లు పెద్దది. ఈ రెండు సంఘటనల్లో ఎంత మేరకు సల్ఫేట్ లెవెల్స్ స్ట్రాటో ఆవరణలో చేరిందో రెండు డేటా మోడల్స్ ని తయారు చేశారు. అయితే ఆ డేటాను పరిశీలిస్తే ఈ రెండింటి మధ్య 15 ఇంతల తేడా స్పష్టంగా కనిపిస్తోంది. ఒక వోల్కనో పేలుణ్ణి అంచనా వేసి రెండో దానికి అలాగే జరుగుతుందని అంచనా వేయలేమంటున్నారు శాస్త్రవేత్తలు. దీని ప్రకారం ప్రకృతి శీతలీకరణ కూడా ఖచ్చితంగా చెప్పలేమనే అభిప్రాయం దగ్గర శాస్త్రవేత్తలు ఆగిపోయారు. గత 1500 సంవత్సరాలలో అత్యధికంగా సల్ఫర్ 8ని విడుదల చేసిన 5 భారీ విస్ఫోటనాలు ఉత్తర అర్ధగోళంలో ఒకే విధమైన వేసవి శీతలీకరణకు కారణమయ్యాయి. 2-3 ఏళ్ల వరకు ప్రపంచం సుమారు 1 నుండి 1.5 సెంటీగ్రేడ్ వాతావరణ శీతలీకరణంగానే ఉంటుంది.
అమెరికాలోని అలాస్కా రాష్ట్రంలో గడిచిన 2500 సంవత్సరాల క్రితం అంటే 43-42 బీసీలో జరిగిన ఓక్మోక్ వోల్కనో చిమ్మిన లావా కారణంగా సల్ఫర్ ఉద్గారాలు పుట్టాయి. ఇవి రెండేళ్ల పాటు గతంలో కంటే ఎక్కువ శీతలీకరణాన్ని సృష్టించాయి. దీనివలన సూర్యరశ్మి భూమిని తాకలేదు. దీంతో విపరీతమైన కరువు కాటకాలొచ్చాయి. ప్రజలు ఆకలితో అలమటించారు. ఐస్లాండ్లోని లాకీ అగ్నిపర్వతం 1783లో తీవ్ర బీభత్సాన్ని సృష్టించింది. దాదాపు ప్రకృతిలోకి 20.8 టెర్రాగ్రామ్ సల్ఫర్ను విడుదల చేసింది. అదేవిధంగా జపాన్లో కూడా తరచుగా అగ్నిపర్వతాలు పేలుతూనే ఉంటాయి. అయితే గతంలో 1108వ సంవత్సరంలో 19.2 టెర్రాగ్రాముల సల్ఫర్ను విడుదల చేసింది. ఇండోనేషియాలో 1815వ సంవత్సరం కంటే ముందు 1257లో సమలాస్ అగ్నిపర్వతం పేలి దాదాపు 59.4 టెర్రాగ్రాముల సల్ఫర్ విడుదలైంది. ఇప్పటి వరకు నమోదైన అగ్నిపర్వత విస్ఫోటకాల్లో అత్యధిక సల్ఫర్ను విడుదల చేసింది. అగ్నిపర్వతాల కీలలు ప్రపంచ నాగరికతలను తుడిచిపెట్టిన సంఘటనలు అనేక ఉన్నాయి. వాటిలో ఇటలీ దేశంలో మౌంట్ వేసూవియస్ ఉగ్ర రూపానికి పాంపే నగరం 79 ఏడీలో దాని స్వరూపాన్ని కోల్పోయింది. శ్మశానాన్ని తలపిస్తోంది. అక్కడ పిట్ట అరుపు కూడా మృత్యు శబ్ద గీతంలానే వినిపిస్తుంది. అప్పటిలోనే అంటే 5వ శతాబ్దంలో బీసీ నాటికి మీసో అమెరికాకు లార్జెస్ట్ అర్బన్ సెంటర్గా ఉండేది సూసిల్కో సిటీ. అలాంటి నగరం జిటిల్ అగ్నిపర్వత విస్ఫోటనానికి 245 ఏడీలో పూర్తిగా ఉనికినే కోల్పోయింది. గ్రీస్ దేశంలోని ఐలాండ్కు చెందిన మినోవన్ నాగరికత కల్దీరా వోల్కనో బీసీ 620-500 మధ్యలో ఎగజిమ్మిన నిప్పుల ఉప్పెనతో ధ్వంసమైంది. జపాన్లోని క్యూషు ఐలాండ్ సిబమరా సిటీ 1792లో ఉంజేన్ వోల్కనో చిన్న విస్ఫోటనం అనేక విపత్తులకు కారణమైంది. దీనివలనే భూకంపాలొచ్చాయి. దీంతో లావా మొత్తం బయటకొచ్చి ల్యాండ్ స్లైడ్స్కు కారణమైంది. దాదాపు 15,000 మంది చనిపోయారు. ఐస్లాండ్లో 1200 ఏళ్ల మధ్యకాలంలో 51 సార్లు అగ్నిపర్వతాలు పేలడం సంభవించాయి. ఆ సమయంలో ముందుగా ప్రభుత్వాలు స్పందించడం వలన తక్కువ మరణాల రేటు నమోదైంది.
Legend of the last city of Atlantis చరిత్రలో అద్వితీయ నగరం. ఇది శతాబ్దాల క్రితం సముద్రం కింద మునిగిపోయిందని భావించిన అధునాతన నాగరికత.
అట్లాంటిస్ గురించి మొదట గ్రీకు తత్వవేత్త ప్లేటో నుండే వింది ప్రపంచం. ప్లేటో అట్లాంటిస్ గురించి ప్రస్తావించకపోతే దాని గురించి ఎప్పటికీ వినగలిగే వాళ్ళం కాదు. ప్లేటో 360 BCలో అట్లాంటిస్ నాగరికత అత్యంత సాంకేతికంగా అభివృద్ధి చెందిందని, వేల సంవత్సరాల క్రితం ఉనికిలో ఉందని చెప్పాడు. అలాంటి మహానగరం వోల్కనోస్ సృష్టించిన లావాలు, జల ప్రళయాలు, భూకంపాల కారణంగానే అంతరించింది. ఇలాంటి ఉపద్రవాల నుండి, మారణ హోమాల చరిత్ర నుంచి గుణపాఠాలను నేర్చుకోకపోతే ఈ శతాబ్దం మరో ప్రమాదానికి తెరతీసినట్టేనని పరిశోధకులు చెబుతున్నారు.
రింగ్ ఆఫ్ ఫైర్లోని అత్యంత ప్రమాదకరమైన అగ్ని పర్వతాలలో ఒకటి పోపోకాటేపెటేల్. ఈ పర్వతం మెక్సికోలో అత్యంత చురుకైన అగ్నిపర్వతాలలో ఒకటిగా చెప్తారు. ఈ పర్వతం 1519 నుండి 15 విస్ఫోటనాలను నమోదు చేసుకుంది. ఈ వోల్కనో ట్రాన్స్ మెక్సికన్ అగ్నిపర్వత బెల్ట్పై ఉంది. ఇది ఉత్తర అమెరికా టెక్టోనిక్స్ ప్లేట్ కింద ఉన్న చిన్న కోకోస్ ప్లేట్ ఫలితమని శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు. The ring of fire అంటే వృత్తాకార రింగ్ కాదు. ఇది 40,000 కిలోమీటర్లు అంటే దాదాపు 25,000 మైళ్లు ఉంటుంది. ఈ స్ట్రింగ్ అగ్నిపర్వతాలు 452 వరకు దక్షిణ అమెరికాలోని దక్షిణ కోన నుండి ఉత్తర అమెరికా తీరం వెంబడి బేరింగ్ జలసంధి మీదుగా జపాన్ ద్వారా న్యూజిలాండ్ వరకు విస్తరించి ఉన్నాయి. యాక్టివ్లో ఉన్న ఈ అగ్నిపర్వతాలు ఈ శతాబ్దంలో పేలే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. నిజంగా అలాంటి ప్రమాదంలో ప్రపంచం పడితే మానవ నాగరికత శతాబ్దం వెనక్కి వెళ్లిపోతుందనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ప్లేటో టెక్టోనిక్స్ అనేవి భూమి బయటి కవచాలు. ఇవి అనేక పలకలుగా విభజించబడి ఉంటాయి. ఇది కోర్ పైన ఉన్న రాతి లోపలి పొర మాంటిల్ పైకి జారిపోతుంది. భూమి మాంటిల్తో పోలిస్తే ప్లేట్లు గట్టి దృఢమైన షెల్స్లా పనిచేస్తాయి. ఈ బలమైన బయటి పొరను లిథోస్పియర్ అంటారు. భూమి లిథోస్పియర్ 7-8 ప్రధాన పలకలు అనేక చిన్న పలకలతో కూడి ఉంటుంది. ఈ లిథోస్పియర్ అనేది భూమి దృఢమైన బయటి షెల్ టెక్టోనిక్ ప్లేట్లుగా విభజించబడింది. ఈ ప్లేట్లు కదిలి కలిసినప్పుడు వాటి సాపేక్ష చలనం కన్జర్వెంట్, డైవర్జెంట్ లేదా ట్రాన్స్ఫార్మ్ వంటి సరిహద్దులను నిర్ణయిస్తుంది. అగ్నిపర్వత కార్యకలాపాలు, భూకంపాలు, పర్వత నిర్మాణం, సముద్రపు కందకాలు ఈ పలక సరిహద్దుల వెంటే సంభవిస్తాయి.
ప్లేట్ల సాపేక్ష కదలిక సాధారణంగా సంవత్సరానికి 0 నుండి 100 మీటర్ల వరకు ఉంటుంది. భూమిపై ఒక టెక్టోనిక్ ప్లేట్ మరొక దాని కింద కదులుతున్నప్పుడు అగ్నిపర్వతాలు ఏర్పడతాయి. వీటిని అదుపు చేయడం సైన్స్కు సాధ్యమయ్యే పని కాదు. ఇవి సృష్టించే ప్రమాదాల నుండి మానవాళి ఎలా బయటపడాలి అనేది ప్రధానంగా ఆలోచించాలి. దీంతో పాటు ప్రపంచ దేశాల ప్రభుత్వాలు ఆహార భద్రతపై మరింత దృష్టి పెట్టాలి. వోల్కనోస్ విడుదల చేసే సల్ఫర్ ఉద్గారాలను ఎలా తగ్గించుకోవాలి అనే అంశంపై విశేషంగా కృషి చేయాలి. లేదంటే ప్రపంచం మరో వినాశనానికి తలుపులు తెరిచి ఎదురుచూసినట్టేనని మేధావులు, పరిశోధకులు, శాస్త్రవేత్తలు స్పష్టం చేస్తున్నారు. క్రాకటోవా ఇండోనేషియాలోని జావా, సుమత్రా మధ్య సుండా జలసంధిలోని రకాటా ద్వీపంలో ఉన్న అగ్నిపర్వతం ఇది. 1883లో దాని విస్ఫోటనం చరిత్రలో అత్యంత విపత్తులలో ఒకటిగా చెప్తారు. క్రాకటోవా భారతీయ, ఆస్ట్రేలియన్, యురేషియన్ టెక్టోనిక్ ప్లేట్ల కలయికలో ఉంది. ఇది అధిక అగ్నిపర్వతాల ప్రాంతం, భూకంపాల జోన్గా వ్యవహరిస్తారు. శతాబ్దాల క్రితం ఇది సృష్టించిన బీభత్సం అంతా ఇంతా కాదు. ఈ క్రాకటోవా విస్ఫోటనం, సునామీల కారణంగా 36,412 మంది మరణించారు. ఈ అగ్నిపర్వత పేలుడు శబ్దాలు భూగోళాన్ని 3 సార్లు చుట్టివచ్చాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
అగ్నిపర్వతాలు సల్ఫర్ డయాక్సైడ్ను విడుదల చేసి సూర్యకాంతిని అడ్డుకుని భూమిని చల్లబడేలా చేస్తాయి. ఇది భూమిపై పర్యావరణ వ్యవస్థని, వ్యవసాయాన్ని ప్రభావితం చేస్తాయి. దీనికి పరిష్కారంగా ఉపగ్రహాలకు అద్దాలను, అతిపెద్ద లెన్స్లను అమర్చడం ద్వారా సూర్యకాంతిని భూమిపైకి తిరిగి దారి మళ్లించవచ్చు. ఇక్కడ నిరోధిత కాంతిని సమతుల్యం చేయడం అనేది ఒక ఆలోచన. ఇది ఉష్ణోగ్రతలను నిలుపుదల చేసి తగ్గిన సూర్యకాంతి కారణంగా కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించగలదనే ఆలోచనలు ఉన్నాయి. ఇప్పటికివి ఆలోచనలు మాత్రమే. వీటిని ప్రయోగ దిశగా ఇప్పటివరకు ఏ దేశం అమలుపరచలేదు. మరి రానున్న కాలంలో ఏం జరగనుందో వేచి చూడాల్సిందే. మరో విశ్వరహస్యంలో మళ్ళీ కలుద్దాం. This is Sridevi signing off.